Praise the Lord. ప్రియమైన సహోదర సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీ యొక్క ప్రార్థన విన్నపములను కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ అనుదిన దేవుని వాగ్దానము సందేశము ఆదరించబడినట్లుగా, బలపరిచినట్లుగా ఉన్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. నలుగురికి మీరు ఆదరించబడినట్లుగా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుతున్నాను. ఈరోజు నీ కొరకు దేవుని వాగ్దానం. ఈరోజు నీ కొరకు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, దేవుడు ఒక గొప్ప వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నాడు. అదేమిటంటే, మనము మన యొక్క జరగబోయే సంగతుల పైన, మన భవిష్యత్తు పైన మనం ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి అనేది ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అవునండి, మన జీవితంలో అనేకమైన మనము సమస్యల గుండా, శోధన గుండా, అవమానాల గుండా, నిందల గుండా మనం వెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు కొన్ని సందర్భంలో మన అను మనం అనుకున్నది జరగనప్పుడు, మనకు కావాలనుకున్నది మనకి దక్కనప్పుడు, మన యొక్క భవిష్యత్తు మనకి అగమ్యగోచరంగా చాలా కన్ఫ్యూజింగ్గా మనకు అనిపిస్తూ ఉంది అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, నాకు ఏమీ అర్థం కావట్లేదు అనే పరిస్థితి, నా జీవితం ఏమైపోతుందో, నా కుటుంబం ఏమైపోతుందో అనే ఒక సందిగ్ధంలో మనం పడిపోతూ ఉంటాం. అలాంటి సందర్భంలో దేవుడి మాట సెలవిస్తున్నాడు, నేను మిమ్మల్ని గూర్చిన ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును అంటున్నాడు. అవును ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, దేవుడు ఆది నుంచి అంతము వరకు ఎరిగినవాడు. నిన్ను తల్లి గర్భంలో రూపింపక బడక మునిపే ఆయన నిన్ను ఎరిగినవాడు. నీ గురించి, నీ భవిష్యత్తు గురించి, నీ జీవిత యొక్క ఉద్దేశం గురించి, నువ్వు జీవితంలో నిన్ను ఏ విధంగా ఆయన నిన్ను ఆశీర్వది ఆశీర్వదించాలనుకుంటున్నాడో, ఏ ఉద్దేశం కొరకు ఆయన నిన్ను పుట్టించాడో అది దేవునికి మాత్రమే తెలుసు. మనము మన ప్రస్తుత పరిస్థితులు మనకు అనుకూలించకపోయినా, మన ప్రస్తుత పరిస్థితులు మనకి ప్రతికూలంగా ఉన్నప్పటికీ మనము దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క ప్రణాళికని, ఆయన మన పట్ల చేసిన వాగ్దానాన్ని మనము విశ్వసించాల్సి ఉంటుంది. అవును, ఈ వాగ్దానాన్ని ఆనాడు దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకి చేశాడు. బబులోను దేశంలో వాళ్ళు వాళ్ళ యొక్క శ్రమ పడుతున్నప్పుడు దేవుడు వాళ్ళ యొక్క సందిగ్ధంలో ఉన్నప్పటికీ కూడా, వాళ్ళ యొక్క హింస పొందుతూ శ్రమల్లో ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క శ్రమల్ని దేవుడు ఎందుకు అనుమతించాడు? ఎందుకు వాళ్ళ జీవితంలో అలాంటి ప్రతికూల పరిస్థితులు వస్తున్నాయంటే దేవుడు వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి ఇవ్వబోయే గొప్ప ఆశీర్వాదాన్ని కొరకు దేవుడు వారిని సిద్ధపరుస్తున్నాడు. అలాగే నీ జీవితంలో కూడా దేవుడికి ఒక ఉద్దేశం ఉంది, దేవునికి ఒక గొప్ప ఉద్దేశం ఉంది. నీ జీవితంలో ఏవి నువ్వు నిర్ణయించుకోవాలో, ఏ ప్రదేశంలో అంటే ఏ స్థానంలో నిన్ను పెడితే నువ్వు గొప్పగా ఆయన కొరకు మహిమకరంగా నువ్వు వాడబడతావో, ఏ విధంగా నిన్ను ఆశీర్వదించాలో, ఏ విధంగా నీ జీవితాన్ని నీ కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళాలో ఆయన సమస్తము ఎరిగిన దేవుడుగా ఉన్నాడు. అందుకనే మన జీవితంలో ప్రస్తుత పరిస్థితులు మనకి అర్థం కాకపోయినప్పటికీ, ప్రస్తుత పరిస్థితులు మనకి ప్రతికూలంగా ఉన్నప్పటికీ మనము దేవుణ్ణి విశ్వసించాలి. నా జీవితంలో ఏది జరిగినా నా మంచికే, నా జీవితంలో ఎటువంటి శ్రమలు వచ్చినా అది నాకు నా దేవుడు ఆశీర్వాదకరం ఆశీర్వాదకరంగా మారుస్తాడు, ఆశీర్వాదం కోసం ఆయన నాకు పంపించాడు అని నువ్వు విశ్వసించినట్లయితే నీ జీవితంలో గొప్ప మేరలను, గొప్ప కార్యాలను జీవితంలో చూస్తావు. హల్లెలూయా. ఆనాడు యోసేపుకి తన శ్రమలు అనుభవిస్తున్నప్పుడు, ఐగుప్తు దేశంలో తన బానిసగా ఉన్నప్పుడు, తన శ్రమలు అనుభవి అనుభవిస్తున్నప్పుడు, తన చుట్టూ ఉన్న పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ తన జీవితంలో దేవుడు ఒక ఇచ్చిన ఆ దర్శనాన్ని బట్టి తన ప్రస్తుత పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా దేవుని మీద విశ్వాసం ఉంచాడు. దేవుడు తన పట్ల ఇచ్చిన ప్రణాళికను నమ్మాడు. ఆ చెరసాలలో వేయబడినప్పటికీ నమ్మాడు, ప్రార్థించాడు, విశ్వసించాడు. దేశం యొక్క ఉన్నతమైన స్థానంలో దేశం యొక్క ప్రధానిగా ఉంచబడ్డాడు, నిలపబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో నీ ప్రస్తుత పరిస్థితులు కూడా దేవుడు గొప్పగా నీ పట్ల ఆయన గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ప్రియమైన సహోదరి, మనుషులకి మన మనపైన చెడ్డ ఉద్దేశాలు ఉండొచ్చు. ఏదో ఇంటెన్షన్తో, ఒక చెడ్డ ఉద్దేశంతో మనకి వాళ్ళు ఏదైనా మేలు చేయొచ్చు, ఏదైనా కార్యం చేయొచ్చు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన మన పట్ల కొల ఉద్దేశించిన ఉద్దేశాలు ఎలాంటివంటే చాలా గొప్పవి, చాలా ఉన్నతమైనవి. అవి హానికరమైనవి కావు, అవి ఉన్నతమైనవి. ఏదైతే నీ జీవితంలో ఆయన కార్యాలు చేయాలనుకుంటున్నాడో అవి నీ ఊహకు అందనివిగా ఉన్నాయి. అంత గొప్ప కార్యాలు ఆయన చేయగల సమర్థుడు. కాబట్టి నీ ప్రతి పరిస్థితిలో, నీ అనుకూల ప్రదే పరిస్థితుల్లోనూ నీ ప్రతికూల పరిస్థితుల్లోనూ దేవుణ్ణి విశ్వసించడంలో నేర్చుకో. నీ ప్రతి పరిస్థితి ఆయన చేతిలో ఉంటుంది. ఆయన విశ్వసించినప్పుడు నీ యొక్క నీ జీవితంలో ఎదుర్కొనే ప్రతి శ్రమ నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. నిన్ను నీ వరకు ఆయన ఉంచిన ప్రణాళికలను ఆయన సిద్ధపరిచి దాన్ని నీ జీవితంలో నెరవేర్చడానికి ఆయన కృపను చూపిస్తాడు. కాబట్టి నీ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ నీ గురించి ఆయన చేసిన ఉద్దేశాలు ఆయన నెరవేర్చబడాలంటే నువ్వు ఆయన నిరీక్షించాలి. ఆయన నువ్వు విశ్వసించాలి. ప్రతి పరిస్థితిలో నువ్వు ఆయన పట్ల నిరీక్షణ కలిగి ఉంటే నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆమేన్. ప్రార్థిద్దాం. స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకే వేలాది స్తోత్రమును చెల్లించుకుంటున్నాం. మా పట్ల మీరు ఉంచిన ఉద్దేశాలు అయ్యా ఇవి సమాధానకరమైనవి, ఉన్నతమైనవి అని అయ్యా మీరు మాట్లాడిన రీతిని బట్టి వందనాలు. అవునయ్యా, మా ప్రస్తుత పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ అయా మీరు చేసిన వాగ్దానానికి అది విరుద్ధంగా నడుస్తున్నప్పటికీ కూడా మేము మిమ్మల్ని విశ్వసించాలని, మా శ్రమల్లోనూ మా నిందల్లోనూ మా అవమానాల్లోనూ ప్రతి పరిస్థితిలో నేను విశ్వసిస్తే మా జీవితం పట్ల మీరు కలిగి ఉన్న ప్రణాళికని నెరవేరుస్తారని మాట్లాడిన మాటను బట్టి వేలాది స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయా నీకే వేలాది వందనములు, అయా నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అలాగే బిడ్డల జీవితంలో కూడా వాళ్ళ శ్రమలు ఎదుర్కొంటున్నప్పుడు అయా వాళ్ళు నిన్ను విశ్వసించేటట్లుగా ప్రతి సమయంలో నీ మీద విశ్వాసం ఉంచి వాళ్ళ శ్రమల్లో వారు ముందుకు వెళ్ళి వాళ్ళ జీవితంలో మీరు ఉంచిన గొప్ప ఉద్దేశాలు, గొప్ప ప్రణాళికలు అయా మీరు వాళ్ళ జీవితంలో చేసిన వాగ్దానాలన్నీ అయా వాళ్ళ జీవితంలో నెరవేర్చుకోవడానికి కావాల్సిన విశ్వాసాన్ని దయచేయమని, ప్రతి పరిస్థితులు తోడే నడిపించి వర్ధలింపజేయమని, బలపరిచి స్థిరపరచమని యేసునామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము నా తండ్రి. ఆమేన్, ఆమేన్.